నిన్నటి రోజున బళ్ళారికి చెందిన న్యాయవాదిపై ఒక పని నిమిత్తం కళ్యాణదుర్గం కోర్టుకు వచ్చి ఆయన పని విధులు ముగించుకుని వెళ్తుండగా కొందరు వ్యక్తులు అతన్ని అటాక్ చేసి కొట్టడం జరిగిందంటూ నేడు న్యాయవాదులు తమ నిరసనను వ్యక్తం చేశారు. న్యాయవాదులపై దాడులను ఖండిస్తూ వారు విధులను కూడా బహిష్కరించారు. నేడు కళ్యాణదుర్గం సివిల్ కోర్టు ప్రాంగణం వద్ద ఆందోళనను కూడా న్యాయవాదులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సీనియర్, జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
We want justice. We want justice. చేయాలి, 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 చేయాలి.
బళ్ళారి నుంచి వచ్చిన అడ్వకేట్ కొట్రేష్ గారిని, సీనియర్ లాయర్ అయినటువంటి కొట్రేష్ గారిపై దాడి చేశారు. ఆ దాడిని మా కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ వారు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఆ దాడి చేసిన వారిపై కఠిన చర్యలు, వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తుందిగా అందరూ కూడా ఐక్యంగా కలిసి మా న్యాయవాదులు తీర్మానించారు. అందులో భాగంగా ఈ దినము, రేపటి రోజు మా న్యాయవాదులు కోర్టు వర్క్ నుంచి అబ్సెంట్ చేస్తున్నాం. మా న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
ఇవాళ మనకందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలోనైతేనేమి దేశంలోనైతేనేమి న్యాయవాదుల మీద కక్షిదారులు దాడి చేయడము తీవ్రంగా ఖండిస్తున్నాము. అందులో భాగంగానే నిన్నటి దినము కళ్యాణదుర్గంలో బళ్ళారి న్యాయవాది మీద దాడి చేసినటువంటి వ్యక్తులను వెంటనే అరెస్టు చేసి వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని మా న్యాయవాదుల సంఘం తరఫున డిమాండ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే రెండు రోజుల పాటు కోర్టు విధులను బహిష్కరిస్తూ ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని పోలీసు శాఖను అభ్యర్థిస్తున్నాము.
We want justice. We want justice.
నా పేరు రామాంజనేయులు, మా కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ గారు వైస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నిన్నటి రోజు బళ్ళారి బళ్ళారి డిస్టిక్ సీనియర్ న్యాయవాది కొట్రే సార్ గారు కళ్యాణదుర్గం కోర్టులో వాళ్ళ క్లయింట్లది ముద్ద ముద్దాయిలది బీడబ్ల్యూ వారెంట్ ఇష్యూ అయిందంటే, అందులో భాగంగా సార్ గారు వచ్చి రీకాల్ పిటిషన్ వేసి దాన్ని రద్దుపరుచుకొని తిరిగి వాయిదా వేయించుకొని ఊరికి వెళుతుంటే దారి మధ్యలో ఎవరో అన గుర్తు తెలియని వ్యక్తులు ఆ, బ- అదే పనిని అదే అదే ఇష్టానుసారంగా అడ్డం వచ్చి, ఎందుకు అడ్డం వచ్చావంటే నేను లాయర్ అయితే ఏమి, నువ్వు జడ్జి అయితే ఏమి, కలెక్టర్ అయితే ఏమి అని చెప్పేసి దుర్బలాషాడి సార్ని గారు కొట్టారు. కాబట్టి ఈ సంప్రదాయం కరెక్ట్ కాదు. ఇ- ఇప్పుడు గవర్నమెంట్ అది గవ- ప్రభుత్వాలు కానీ, ఎవరన్నా కానీ, విలేకరులు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ వైన్ షాప్ దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది, అన్- అది మాకు సహాయం చేసి న్యాయవాదులకి ఆ, ఇబ్బంది కలిగించుకోకున్నట్ల న్యాయం చేసి న్యాయ వ్యవస్థను కాపాడతారని చెప్పేసి పేరు పేరున ప్రతి ఒక్క విలేక విలేక విలేకరులకి అది, ఆ, పోలీసు బృందానికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.